Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాం సంతోషం షాపింగ్ మాల్ కండి. మనకి కరెక్ట్ గా vijayawada Besant road లో ఉంటుంది, అటు రాఘవయ్య పార్క్ ఆపోజిట్ రోడ్ అన్నమాట, బందర్ రోడ్ నుంచి వస్తే గనుక. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటి అనేది సంతోషం షాపింగ్ మాల్ నుంచి ఈ వీడియోలో చూద్దాము. అలాగే నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ షాపే కాదు ఈ షాప్ లో తీసుకున్న వాళ్ళైనా లేదా ఇంకేదైనా షాప్స్ లో మీరు తీసుకుంటూ ఉంటారు కదా, సో దేనికి అది ఏ వీడియోకి ఆ వీడియోకి ప్లీజ్ కామెంట్ చేస్తూ ఉండండి. మేము ఈ షాప్ లో కొన్నాము, ఇలా ఉన్నాయి, లేకపోతే ఎలా ఎలా ఉన్నా సరే మీకేమనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి, నాకు కూడా యూస్ఫుల్ గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సంతోషం షాపింగ్ మాల్ లో ఈ రోజు మనం కాళహస్తి పట్టు చూస్తున్నామండి. ఇది టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది అనమాట. ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. సో మొత్తం అంతా కూడా ఇలా వీవింగ్ తో మనకి డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండి, కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. పళ్ళు ఏ కలర్ లో ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ లో ఉంటుంది. ఈ కాస్ట్ వచ్చేసి thousand ninety nine rupees only అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హెవీ స్టోన్ వర్క్ శారీ చూస్తున్నామండి. ఇదంతా కూడా హెవీ వర్క్ వస్తుంది అనమాట. అలానే మనకి ఎక్కువ వెయిట్ కూడా ఏం లేదు, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అంతా కూడా. సిల్వర్ కలర్ తో మనకి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది జార్జెట్ వస్తుందండి మనకి ఫ్లవర్ డిజైన్ లో, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మన సంతోషం షాపింగ్ మాల్ లో. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఏంటి మేడం?
ఈ రోజు వచ్చేసి fancy ఐటమ్ చూపిద్దాం మేడం. fancy పట్టు సిల్క్ ఐటమ్ అలా వచ్చింది అనమాట. కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా డిస్కౌంట్ ప్రైస్ లో ఉన్నవి. చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట మన సంతోషంలో.
ఓకే ఓకే స్టార్టింగ్ ఇదేంటి మేడం?
అవన్నీ కూడా ఈ రోజు చూద్దాం మేడం. ఇది వచ్చేసి శ్రీకాళహస్తి పట్టు మేడం. ఇవ్వండి శారీ మొత్తం కూడా మనకి ఇట్లా బటర్ఫ్లై డిజైన్స్ అలా వస్తాయి అనమాట.
ఓకే
శారీ బార్డర్ కూడా చూడండి, ఇట్లా జరీ బార్డర్ వచ్చింది, వివింగ్ బార్డర్ కూడా వచ్చింది, డబుల్ బార్డర్ లాగా వచ్చింది మేడం. ఇది వచ్చేసి మనకి
ఓకే
ఇవ్వండి మేడం,
మంచి బ్లూ కలర్ అండి. ఇది
కలనేత బ్లూ కలర్ వచ్చింది.
కల్నేత షేడ్ వచ్చింది కదా. ఓకే
అవును మేడం, కలనేత లాగా వచ్చింది. ఇవ్వండి శారీ మొత్తం కూడా ఇట్లా మనకి డిజైన్ వచ్చింది అనమాట, బటర్ఫ్లై డిజైన్ లాగా.
ఓకే పళ్ళు కూడా మంచి కలర్ వచ్చింది మేడం.
కింద అవును మేడం, కలనేత కలర్ వచ్చింది పళ్ళు కూడా ఇదిగోండి.
అవును,
అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా డిజైన్ బ్లౌజ్ వచ్చింది మేడం.
బాగుంది బ్లౌజ్ ఇది.
శారీ మొత్తం కూడా ఇట్లా మనకి బటర్ఫ్లై డిజైన్ అలా వచ్చింది అనమాట. పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి డబుల్ బార్డర్ లాగా వచ్చేసింది.
ఓకే కాస్ట్ ఎంత మేడం?
ఇది వచ్చేసి మనకి ఇది పద్దెనిమిది ఎనభై మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను పది తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
పది తొంభై తొమ్మిది.
అవును మేడం, పది తొంభై తొమ్మిది పడుతుంది.
ఓకే, వీటిలో కలర్స్ designs, Colours only design అయితే సేమ్ వస్తుంది, కలర్స్ మాత్రం ఇవ్వండి.
అవును మేడం, అదిగోండి colours. అవును మేడం,
మొత్తం టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు అండి. కొరియర్ అయితే ఉంది, అలాగే షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
ఇది వచ్చేసి పట్టు మెటల్ వచ్చింది మేడం.
పట్టు?
అవును మేడం, fancy పట్టు అనమాట, చెన్నై సిల్క్ పట్టు అనమాట.
హాఫ్ fancy పట్టు. ఓకే, సాఫ్ట్ పట్టు టైప్ లో ఉంటుందా?
చెన్నై సిల్క్ పట్టు అనమాట.
చెన్నై సిల్క్ పట్టు. ఓకే.
ఇదిగోండి మనకి శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అలా వచ్చింది మేడం మనకి. ఇది వచ్చేసి dark navy blue colour combination కి పింక్ కలర్ బార్డర్ అలా వచ్చింది.
ఓకే,
ఇదిగోండి.
బ్లౌజ్ పింకే వస్తుందా?
అవును మేడం, పళ్ళు బ్లౌజ్ కూడా పింకే వచ్చింది మనకి.
ఎంత మేడం ఇది కాస్ట్?
ఇది వచ్చేసి పద్దెనిమిది ఎనభై మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను త్రిబుల్ నైన్ పడుతుంది మేడం.
త్రిబుల్ నైనా?
అవును మేడం.
ఓకే
ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫుల్ డిజైన్ వచ్చింది అనమాట.
ఓకే.
అలాగే పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు లాగా వచ్చింది, పింక్ కలర్ పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి మేడం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
అవును మేడం. దీంట్లో అయితే ఇవన్నీ సింగిల్ సింగిల్ గానే ఉంటాయి, ఇలా డిజైన్స్ మారుతాయి మేడం.
ఓకే,
ఇదిగోండి ఇలా
చాలా బాగుందండి ఇది.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వచ్చింది. ఇదంతా కూడా శారీ వచ్చింది అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది.
ఓకే, బార్డర్ అయితే ఇది డిఫరెంట్ వచ్చింది బార్డర్.
ఇదిగోండి బార్డర్ అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ బార్డర్ వచ్చింది.
బాగుంది.
దాంట్లోనే ఇది వచ్చేసి చిన్న స్మాల్ బార్డర్ అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా royal blue colour combination.
Okay
అలాగే మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా టమాటా పింక్ కలర్ పళ్ళు.
ఓకే.
సేమ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అలాగే వచ్చింది.
అంటే ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ వస్తుంది కదా.
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ వచ్చేసి సన్న తీగ వర్క్ డిజైన్ అనమాట
ఇది పట్టు శారీస్కి వస్తూ ఉంటది ఎక్కువ.
ఎక్కువగా. ఇదిగోండి మేడం, ఇది కూడా శారీ అంతా కూడా మనకి ఎలా వచ్చింది. ఇది కూడా స్మాల్ బార్డరే వచ్చింది మనకి.
ఓకే.
అలాగే బార్డర్ కలర్ పళ్ళు వచ్చింది మేడం. అలాగే ఇదిగోండి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ మనకి ఈ బార్డర్ వచ్చింది.
ఓకే, ఎంత మేడం?
ఇదిగోండి అవును మేడం, త్రిబుల్ నైన్ పడుతుంది.
త్రిబుల్ నైన్ కదా?
పద్దెనిమిది వందలది ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ లో త్రిబుల్ నైన్. ఇది కూడా శారీ మొత్తం కూడా ఇట్లా లిప్స్ డిజైన్ లాగా అలా వచ్చింది అనమాట.
ఓకే.
ఇది టమాటా పింక్ కలర్ కి dark green colour, bottle green colour. ఇదిగోండి పళ్ళు కూడా చూడండి, పళ్ళు మొత్తం కూడా ఇట్లా లిప్స్ డిజైన్ అలా వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్ పడతాయి madam.
ప్లెయిన్ వచ్చి border triple nine.
అవును.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
ఇది వచ్చేసి మేడం లెనిన్ వచ్చింది మేడం. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇట్లా వీవింగ్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి light Lux green colour combination. Sari మొత్తం కూడా ఇట్లా వీవింగ్ వర్క్ తో మొత్తం ఇట్లా మల్టీ షేడ్ లాగా వచ్చింది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా light pink colour, light yellow colour, light green colour అలా వచ్చింది అనమాట.
అవును.
శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది మేడం.
ఓకే, టోటల్ వీవింగ్ ఇది.
మొత్తం వీవింగే వచ్చింది, వీవింగ్ శారీ అనమాట. ఇదిగోండి ఇదంతా వచ్చేసి పళ్ళు, ఇది లెనిన్ లోనే వీవింగ్ పళ్ళు.
పళ్ళు. ఓకే.
శారీ మొత్తం కూడా మనకి ఇది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ప్లెయిన్ వచ్చింది మేడం, లైట్ గా ఇలా.
ఓకే, బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ మేడం.
దీనికి బోర్డర్ కూడా వస్తుందా మేడం?
ఆ వచ్చింది మేడం, బార్డర్ స్టైల్ కూడా ఇదిగోండి హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చింది మనకి ఇది.
ఓకే, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఓకే, కాస్ట్ ఎంత మేడం?
ఇది వచ్చేసి ఎనిమిది ముప్పై మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది మేడం. ఇదిగోండి వీటిలో కలర్స్ అయితే వస్తాయి.
ఓకే.
ఇవ్వండి మేడం, ఇవన్నీ కలర్స్.
వీటిలో ఇవన్నీ కలర్స్. ఓకే,
ఈ సేమ్ డిజైన్ అయితే ఈ ఫోర్ కలర్స్ అన్నమాట. ఇది సేమ్ దాంట్లోనే ఇంకొక డిజైన్ మారుతుంది. ఇదిగోండి, పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
సేమ్ లోనే ఇది ఒక డిజైన్, ఈ ఫ్లవర్ మారుతుంది. పెద్ద. ఓకే
ఇదిగోండి ఇలా. ఇది కూడా అంతే సేమ్ ఫోర్ నైన్టీ నైన్ రూపీసే పడుతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
fancy మేడం, ఇది బెనారస్ fancy అన్నమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వచ్చింది, పికాక్ డిజైన్ అలా వచ్చింది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి డార్క్ బచ్చల పండు కలర్ కి శారీ మొత్తం కూడా మనకి ఇట్లా వీవింగ్ వచ్చేస్తుంది.
అవును,
బోర్డర్ కూడా చూడండి ఇట్లా డబుల్ బోర్డర్ లాగా maroon colour border, green colour border వచ్చింది.
బాగుంది. ఓకే,
బోర్డర్ లో కూడా మొత్తం మనకి పికాక్ డిజైన్ వచ్చింది మేడం.
ఇది పల్లువా?
శారీ పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు. ఇదిగోండి పళ్ళు మొత్తం కూడా మనకి ఇట్లా పికాక్ డిజైన్ అలా వచ్చింది.
ఇది పళ్ళు. ఓకే,
అలాగే బ్లౌజ్ కూడా మొత్తం ఇట్లా బుటీ డిజైన్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది మనకి.
ఓకే
ఫుల్ శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది అనమాట డిజైన్ మొత్తం ఇది.
ఓకే,
ఇది వచ్చేసి ఇది కూడా ఎనిమిది ముప్పై మేడం, మనకి డిస్కౌంట్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఇది ఫోర్ నైన్టీ నైన్.
అవును madam, four ninety nine Banaras పట్టు అనమాట.
Okay
ఇదిగోండి సేమ్ దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే,
అలాగే ఇది వచ్చేసి చిన్న చిన్న బుట్టి దాంతో వచ్చింది అనమాట. ఇదిగోండి ఇది మొత్తం కూడా ఇది కూడా డబుల్ బోర్డర్ లాగా వచ్చింది. పైన మ్యాంగో బోర్డర్, కింద వచ్చేసి ఇలా థ్రెడ్ బోర్డర్ అలా వచ్చింది మేడం.
ఓకే,
ఇదిగోండి ఇది కూడా సేమ్ కాస్టే వచ్చింది మనకి, Four ninety nine rupees పడుతుంది.
four ninety nine. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
నెక్స్ట్ వచ్చేసి fancy లోనే ఇది భాగల్పూర్ మెటీరియల్ వచ్చింది మేడం. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లా మనకి బడ్స్ డిజైన్ అలా వచ్చింది అనమాట. ఇది వచ్చేసి సంపింగ కలర్ కి పింక్ కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా చూడండి ఇట్లా మొత్తం డిజైన్ వచ్చింది మనకి. ఇది చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా కూడా వచ్చింది మనకి.
ఓకే,
ఇది మొత్తం కూడా బార్డర్ కూడా చూడండి సిల్వర్ బార్డర్ స్టైల్ లాగా వచ్చింది.
అవును.
ఇదిగోండి అలాగే పళ్ళు వచ్చేసి ఇలా పింక్ కలర్ పళ్ళు వచ్చింది మేడం.
ఓకే,
మొత్తం కూడా ఇట్లా పళ్ళు అన్నమాట. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ వచ్చింది, కానీ శారీ మొత్తం కూడా ఇలా మనకి డిజైన్ వచ్చింది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఇది.
అవును,
ఇది వచ్చేసి మామూలుగా అయితే మనకి ఐదు వందలు మేడం, ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
టూ నైన్టీ నైన్.
అవును మేడం, టూ నైన్టీ నైన్ పడుతుంది.
ఓకే,
సేమ్ కలర్ కాంబినేషన్ లోనే మనకి బోర్డర్ స్టైల్ మారుతుంది,
బోర్డర్ మారింది. ఓకే, బోర్డర్ కలర్ చేంజ్ అయింది కదా.
కలర్ చేంజ్ అయింది. అదైతే పింక్ వచ్చింది, ఇది వచ్చేసి dark sky blue colour border వచ్చింది అనమాట.
ఓకే,
ఇదిగోండి దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్స్ వస్తాయి మనకి.
టూ డబల్ నైనా?
అవును మేడం, టూ డబల్ నైన్ పడుతుంది.
ఓకే,
ఇదిగోండి వాటిలోనే ఇంకొక టూ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా టూ నైన్టీ నైన్ పడుతుంది మేడం.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంది కదా మేడం?
అవును మేడం, సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తారు.
కొరియర్ ఉంది.
నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
ఇది వచ్చేసి ఇది కూడా fancy ఐటమ్ మేడం. ఫ్యాన్సీలోనే డోలా సిల్క్ అన్నమాట. ఇప్పుడు ఎక్కువగా అందరూ నోటెడ్ అడిగే ఐటమ్, బాగా లేటెస్ట్ గా వచ్చేది. కానీ ఇది కొన్ని వాటికి ఏంటంటే మొత్తం ప్లేన్ వచ్చింది.
ఓకే,
ఈ ప్లేన్ మీద కూడా మొత్తం ఇగోండి ఇలా సీక్వెన్సీ, ఇదిగోండి శారీ మొత్తం కూడా సీక్వెన్సీ వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది కదా.
డోలా సిల్క్ అంటే మామూలుగా ప్లేన్ గానే వచ్చింది, ప్రింటెడ్ గానే.
అవును.
కానీ మనకి ఇది వచ్చేసి మొత్తం కూడా సీక్వెన్సీ వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి డార్క్ కాఫీ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే,
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది. అలాగే ఎవరికైనా పెట్టుబడి పెడతాను కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం ఇది. ఇదిగోండి ఇదంతా కూడా పళ్ళు, పళ్ళు పళ్ళు మొత్తం కూడా చూడండి ఫుల్ డిజైన్ వచ్చింది.
ఇది పళ్ళు వస్తుంది.
ఎక్కడా కూడా మీకు ప్లేన్ అంటూ ఏమీ రాదు, మొత్తం కూడా ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ సీక్వెన్సీ వచ్చింది.
మొత్తం అంతా థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది.
ఇదిగోండి శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
రేటు కూడా చాలా రీజన్ గా ఉండే రేట్ అన్నమాట.
ఎంత అండి?
మామూలుగా అయితే వెయ్యి రూపాయలు అట్లా అమ్మే శారీ మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో only three ninety nine rupees పడుతుంది madam.
Okay, three ninety nine rupees only.
అవును madam, only three ninety nine. ఇదిగోండి వస్తాయి మేడం.
Colours వస్తాయి మేడం? ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఫుల్ మొత్తం సీక్వెన్సీనే.
ఓకే, శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది. చక్కగా థ్రెడ్ అలాగే సీక్వెన్స్ తోటి వర్క్ వచ్చిందండి. నేను దగ్గరగా చూపిస్తున్నాను ఏంటంటే మీకు కొంచెం డల్ కలర్ కనిపిస్తుంది, కానీ ఈ డల్ కలర్ అయితే ఉండదు. మీకు వర్క్ కోసం అని ఇలా చూపిస్తున్నాను. ఇదంతా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా, విత్ సీక్వెన్స్ తోటి చిన్న చిన్న చమ్కీ తోటి చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది. కలర్ అయితే చాలా డార్క్ కలర్ ఉంటుందండి, మీకు ఈ కలర్ వస్తుంది అనమాట. ఇంకా డార్క్ గా ఉంది, బయట అయితే బాగుంది.
ఇదిగోండి అవును మేడం, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇవన్నీ కలర్స్ వీటిలో.
అన్ని కూడా నెంబర్ వారీ కలర్స్ అన్నమాట. మొత్తం వచ్చే కలర్స్ సెవెన్ కలర్స్ కూడా చాలా నీట్ గా కాంబినేషన్స్ కూడా బాగుంటాయి మేడం.
ఓకే
ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుంది madam.
okay three double nine rupees అండి శారీస్ మేడం.
నెక్స్ట్ కొంచెం నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా fancy ఐటమ్ మేడం. ఇది కూడా బెంగళూరు fancy అన్నమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేసింది. ఇది డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ మీద వచ్చింది అనమాట.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఎల్లో దాని మీద ఇట్లా స్కై బ్లూ కలర్ మొత్తం వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్.
శారీ మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది. బార్డర్ కూడా చూడండి చాలా బిగ్ బార్డర్ వచ్చింది అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా వచ్చింది ఇది. కానీ ఇది ఓన్లీ ఈ సింగిల్ కలరే వచ్చింది, ఒకటే కలర్.
ఇది ఒకటే కలరు,
ఇవి మనం ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వచ్చు అనమాట.
ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఓకే
ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఏమన్నా మెహందీ ఫంక్షన్ కానీ, ఏమన్నా ఫంక్షన్ వేరు, ఏమన్నా కోలాటానికి, ఎవరన్నా ఫంక్షన్ లో ఒకేలాగా కట్టుకోవడానికి అలా అయితే మనకి ఎన్ని అయితే అన్ని ఇవ్వగలుగుతాం అనమాట.
ఓకే,
ఇవ్వండి మేడం, ఇదంతా కూడా పళ్ళు బోర్డర్ కలర్ మొత్తం జరీ వీవింగ్.
ఇది పళ్ళు మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
ఇవ్వండి అలాగే బ్లౌజ్ కూడా మొత్తం బుటీనే వచ్చింది.
ఓకే
ఇదిగోండి బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చింది. ఒక శారీ అనే కాదు, ఏమన్నా లాంగ్ ఫ్రాక్ అలా కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది.
ఓకే
ఇదైతే ఎనిమిది ముప్పై మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది madam.
four ninety nine only.
అవును madam, Four ninety nine పడుతుంది.
Okay, single colour అండి. మనకి ఏంటంటే కోలాటాలకి కానివ్వండి, అందరూ కలిసి ఒకటే డిజైన్ కట్టాలి, ఒకే శారీ కట్టాలన్నా మనకి ఎన్ని శారీస్ కావాలన్నా బల్క్ లో అయితే ఆర్డర్ తీసుకోవచ్చు అనమాట. Four double nine rupees only.
అవును madam, only four double nine.
ఇదేం శారీ మేడం?
ఇది వచ్చేసి ఇది కూడా fancy నే, fancy లోనే మనకి చందేరి fancy అన్నమాట. ఇవ్వండి మేడం, శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వచ్చింది.
ఓకే.
అలాగే బోర్డర్ వచ్చేసి ఇలా టెంపుల్ బోర్డర్ లాగా అలా వచ్చింది అనమాట. ఇదిగోండి, అలాగే పళ్ళు, ఇది పళ్ళు కూడా లైన్స్ పళ్ళు వచ్చి కలనేత వచ్చింది మేడం, కోరా కలర్.
ఓకే, కోరా కలర్ ఉంది కరెక్ట్ గా.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కలనేత వచ్చింది.
ఇది కూడా కలనేత షేడ్ బాగుంది.
ఇది వచ్చేసి నాలుగు పదిహేను మేడం, మనకి డిస్కౌంట్ పోను టూ ఫిఫ్టీ పడుతుంది.
Two fifty only.
అవును మేడం, దీంట్లో కలర్స్ అయితే ఏమీ రావు. ఇదిగోండి, ఇదైతే అందులోనే ఇది ఒకటి మొత్తం కోరా కలర్ ప్లేన్ అనమాట.
ఓకే.
ఇందాక వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, ఇదే మొత్తం సెల్ఫ్ బార్డర్ వచ్చింది ఇట్లా.
అవును. ఓకే, బాగుంది. కలర్ కూడా కొంచెం డార్క్ కలర్ ఇది.
ఈ టూ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇవి డిస్కౌంట్ పోను టూ ఫిఫ్టీ పడుతుంది మేడం ఇవి.
ఓకే, Two fifty. Okay.
అవును మేడం.
ఏ సారీ మేడం ఇది?
ఇది కూడా fancy మేడం, కోరా fancy లోని ఇది చందేరి fancy అన్నమాట.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇట్లా కోరా కలర్ మీద వచ్చేసి ఇట్లా డార్క్ కలర్ బటర్ఫ్లై డిజైన్ అలా వచ్చింది మేడం. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వచ్చింది.
సాటిన్ బార్డరా?
అవును మేడం, సాటిన్ బార్డర్ వచ్చింది.
ఓకే. ఇది పళ్ళు.
ఇదిగోండి ఇదంతా కూడా ఇది పళ్ళు మేడం,
ఓకే, బిగ్ డిజైన్ వచ్చిందండి, బటర్ఫ్లైస్.
బటర్ఫ్లై బిగ్ వచ్చింది అనమాట. శారీ మొత్తం కూడా స్మాల్ డిజైన్ ఎలా వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసి dark blue colour
Blue colour. Okay.
ఇలా వచ్చింది. దీంట్లో కలర్స్ అయితే ఏముండవు, డిజైన్స్ మారుతాయి. మామూలుగా అయితే ఇది వచ్చేసి మనకి మూడు ముప్పై మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
One ninety nine ఏనా?
అవును madam, only one ninety nine.
okay okay చూస్తున్నారు కదా,
ఇదిగోండి ఇలా డిజైన్స్ మారుతాయి అనమాట. ఇందాక బటర్ఫ్లై డిజైన్ అలా వచ్చింది, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్ డిజైన్ చాలా బాగున్నాయండి. Only one ninety nine rupees అంట. సో చూడండి,
ఇదేమో బాందిని డిజైన్ లాగా అలా వచ్చింది మనకి ఇది. దాంట్లోనే ఇది ఒకటి డిజైన్.
బాగుంది ఇది కూడా డిజైన్. ఇది వన్ నైన్టీ నైన్ ఏనా?
అవును మేడం, ఇవన్నీ కూడా వన్ నైన్టీ నైన్ రూపీసే పడుతుంది.
ఇది డిఫరెంట్ ఉంది డిజైన్ అయితే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, స్మూత్. ఓకే.
ఇదిగోండి ఆ కాస్ట్ లోని మనకి సిల్క్ ఐటమ్ వచ్చింది అనమాట. పెన్సిల్ క్రేప్ లాగా వచ్చింది మనకి ఇది.
ఓకే, ఇది వన్ నైన్టీ నైన్.
ఇదిగోండి ఇలా ఇది కూడా వన్ నైన్టీ నైన్ రూపీసే పడుతుంది మేడం.
బాగుంది.
డైలీ వేర్ కి అలా వాడుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా శారీ ఎలా వచ్చింది.
ఓకే, బాగుంది మేడం.
ఇదిగోండి ఇది కూడా పళ్ళు ఇది. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా పళ్ళు.
చాలా బాగుంది. ఓకే,
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా dark maroon colour self design వచ్చేసి బార్డర్ లేస్ వచ్చింది అనమాట.
self design వస్తుంది. ఓకే, బాగుంది.
వాటిలోనే డిజైన్స్ మారుతాయి మనకి ఇవి.
ఓకే,
ఇవన్నీ కూడా వన్ నైన్టీ నైన్ రూపీసే పడుతుంది మేడం.
చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది, చాలా బాగుంటుంది.
క్లాత్ కూడా బాగుంది.
డైలీ వేర్ కి అలా రఫ్ అండ్ టఫ్ గా అట్లా వాడుకోవడానికి చాలా బాగుంటుంది క్లాత్ ఇది.
Only one ninety nine rupees అండి.
అవును మేడం, ఇవన్నీ only one ninety nine rupees
చాలా బాగున్నాయి. okay, ఇవన్నీ only one ninety nine rupees. Single అయినా కొరియర్ ఉంది, కొరియర్ అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
పడుతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ మేడం?
నెక్స్ట్ వచ్చేసి సిల్క్ జార్జెట్ మీద ఇట్లా ప్రింటెడ్ వచ్చింది మేడం. ఇదిగోండి ఇట్లా సీక్వెన్స్ డిజైన్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఎక్కువగా షుగర్ శారీస్ అని అలా అంటున్నారు కాబట్టి అలా వచ్చింది.
అవును అంటున్నారు కదా, స్టోన్ వర్క్ వస్తుంది.
ఇది స్టోన్ వర్క్ వచ్చింది.
ఓకే
శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ గా వచ్చింది అనమాట. ఓన్లీ బోర్డర్ స్టైల్ వచ్చింది.
ఓకే
ఇదిగోండి ఇదంతా కూడా పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళులో వచ్చేసి ఫ్లవర్స్ ఇట్లా సైడ్స్ టాసెస్ అలా వస్తాయి మనకి. కానీ శారీ మొత్తం కూడా ఇట్లా బోర్డర్ స్టైలే వచ్చింది.
ఓకే, మొత్తం శారీ అంతా బార్డర్ వస్తుంది.
ఇదిగోండి ఇలా మొత్తం కూడా బోర్డరే వచ్చింది.
ఓకే,
బ్లౌజ్ కి వచ్చేసి హ్యాండ్స్ కి వచ్చింది ఇది. ఇది వచ్చి ఇది వచ్చేసి నాలుగు ముప్పైది మనకి డిస్కౌంట్ పోను టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది మేడం.
ఎంత మేడం ఇది? Two ninety nine.
అవును మేడం, టూ నైన్టీ నైన్ పడుతుంది.
okay, వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఇవి చూద్దాం.
అవునా మేడం, ఇదిగోండి ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది మారుతుంది.
ఇది గ్రే కలరు. ఓకే, బాగున్నాయి. ఓకే
ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ పడుతుంది.
ఓకే, నెక్స్ట్ డ్రెస్సెస్ అండి.
అవును మేడం, ఇప్పుడు అంతా సమ్మర్ వేర్ కాబట్టి డ్రెస్ మెటీరియల్ అనమాట. Cotton, pure cotton item.
Okay,
వాటిలో వెరైటీస్ అన్ని చూద్దాం. ఇదిగోండి ఇవన్నీ.
ఇవన్నీ మెటీరియల్స్ వస్తాయి.
అవును మేడం, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్ అనమాట. ప్యూర్ మలై కాటన్ మెటీరియల్ వచ్చింది. చాలా స్మూత్ గా కూడా ఉంటుంది మనకి ఇది.
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్, కానీ వీటికి చున్నీస్ రావు. ఓన్లీ బా only bottom Top, అందుకని బాగా డిస్కౌంట్ రేట్ లో పెట్టారు.
ఆహా, ఓన్లీ లెగ్గిన్, అదే pant bottom, top bottom.
ఇదిగోండి వీటిలో ఏమైనా మీకు టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది మేడం ఇవి.
Okay, only two ninety nine rupees.
ఇదిగోండి ఇవన్నీ కూడా టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే, ఒకసారి ఓపెన్ చేయరా?
ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి ఇది డ్రెస్ మెటీరియల్ మొత్తం కూడా పై టాప్ మొత్తం కూడా బాందిని డిజైన్ లాగా వచ్చింది మనకి ఇది.
ఇది టాపా? ఓకే,
ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట. ఇదిగోండి దీనికి బాటమ్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా ప్యూర్ కాటనే మేడం ఇది.
ప్యూర్ కాటన్ వస్తుంది. అవును, బాగుంది.
ఇదిగోండి బాటమ్ వచ్చేసి ఇలా. ఇదైతే మామూలుగా
చక్కగా ఈ రెండు టాప్స్ కుట్టించుకుని లెగ్గిన్ యూస్ చేసుకున్నా సరిపోతుంది.
యూజ్ చేసుకోవచ్చు.
బాగుంది.
ఇవైతే మామూలుగా చున్నీస్తో అలా వస్తే థౌజండ్ అలా పడుతుంది.
అవును,
మనకు చున్నీ రాలేదు కాబట్టి only two ninety nine rupees పడుతుంది మేడం.
బాగున్నాయండి.
ఇవి రెండు రెండు టాప్స్ గా కుట్టించుకున్న రెండింటికి ఒక
లెగ్గిన్స్ రెడ్ లెగ్గిన్ వేసేసుకోవచ్చు కామన్ గా.
రెండింటికి ఒక రెడ్ లెగ్గిన్ వేసుకుంటే అప్పుడు మనకి టూ టాప్స్ కింద ఉంటాయి.
అవును, బాగున్నాయి. ఓకే,
ఇదిగోండి వాటిలోనే ఇవన్నీ వెరైటీస్ అనమాట.
ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. వీటిలో మనకి డిజైన్స్ ఇవన్నీ.
అవును మేడం.
ఓకే, చక్కగా ఈ సమ్మర్ కి మంచి ప్యూర్ కాటన్ లో టూ నైన్టీ నైన్ రూపీస్ లోనే మనకి టాప్ బాటమ్ వచ్చేస్తుందండి. లేదు రెండు టాప్స్ కుట్టించుకున్నా చక్కగా మనం లెగ్గిన్ తో పేరప్ చేసుకుని చక్కగా దుపట్టా వేసుకుంటే ఒక రెండు డ్రెస్సెస్ లా అనిపిస్తాయి. Two ninety nine rupees only అండి. ఇది పింక్ కలర్ వస్తుంది. ఇది కూడా ఒకసారి చూపించరా. ప్యూర్ కాటన్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మొత్తం డిజైన్ వచ్చింది మనకి ఇలా.
ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకి. రఫ్ అండ్ టఫ్ గా అసలు సమ్మర్ మొత్తం యూజ్ చేసినా సరే ఏది పాడవదు మనకి ఇది.
అవును, బాగుంది క్లాత్ బాగుంది.
ఇదిగోండి, చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది అనమాట.
ఓకే.
ఇదిగోండి, దీనికి బాటమ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది మనకి ఇది. మొత్తం ఫ్లోరల్ ఐటమ్.
అవును.
ఇదిగోండి మేడం ఇలా.
ఓకే, బాగున్నాయండి. Only two ninety nine rupees.
అవును మేడం, టూ నైన్టీ నైన్ పడుతుంది.
ఓకే, ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. Grey and black colour. చక్కగా మనం చెప్పుకున్నట్టు ఈ రెండు టాప్స్ కుట్టించుకున్నా చక్కగా యూస్ చేసుకోవచ్చు.
దాంట్లో ఇదిగోండి, ఇది కూడా ఫ్లవర్ డిజైన్ అలా వచ్చింది. లైన్స్ బాటమ్ ఎలా వచ్చింది. ఈ రెండు టాప్ కైనా మనకు యూస్ఫుల్ గా ఉంటాయి అన్నమాట.
అవును, చాలా బాగున్నాయి. ఓకే, షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాదండి, ఇంకా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మనం కొంచెం కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాము. షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ చూడొచ్చు కలెక్షన్ అయితే. Only two ninety nine rupees. Shipping charge అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. నెక్స్ట్ ఏంటి మేడం?
ఇది కూడా డ్రెస్ మెటీరియల్ మేడం. ఇది కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్ వచ్చింది. ఇదిగోండి, మనకి సేమ్ క్యాట్లాగ్ ఎలా అయితే ఉందో అలా వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మనకి బాటమ్ వచ్చింది.
ఓకే, దుపట్టా కూడా వస్తుంది దీనిలో.
అవును మేడం, దుపట్టా కూడా వచ్చింది మనకి, డిజైన్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి దుపట్టా అనమాట.
ఓకే,
ఇట్లా డిజైన్ మనకు వచ్చేసింది. ఇదిగోండి, మనకి క్యాట్లాగ్ ఎలా అయితే ఉందో సేమ్ అలా వచ్చింది.
సేమ్ అలానే వస్తుంది.
ఇది వచ్చేసి ఇది కూడా క్లాత్ ప్యూర్ కాటన్ మెటీరియల్ వచ్చింది మీకు.
ఓకే, ఇది four double nine, four forty nine.
ఇది seven four forty nine మామూలుగా అయితే సెవెన్ ఫిఫ్టీ ఇది మనకి డిస్కౌంట్ పోను ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట.
చాలా తక్కువ. బాగుంది.
సేమ్ ప్యాటర్న్ లో అయితే కలర్స్ ఏ ఉండవు మేడం. ఇదిగోండి, వేరే వేరే డిజైన్స్ అలా మారుతాయి అనమాట.
ఓకే, ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ సెట్స్ అనమాట ఇవంతా కూడా. ఇదిగోండి, మన క్యాటలాగ్స్ అయితే ఎలా ఉందో అలా క్యాటలాగ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
చాలా బాగుంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత పింక్ కలర్ కాంబినేషన్ అనమాట, బచ్చల పండు షేడ్ లో. ఇదిగోండి, దాంట్లోనే ఇది ఒకటి స్కై బ్లూ,
ఓకే, ఇదొకటి మెరూన్, గ్రీన్ కలర్ ఒకటి.
మెరూన్, దాంట్లోనే గ్రీన్ కలర్. ఇంకా వీటిలో చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట, చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం కొన్ని ఐటమ్స్ చూపించాము ఇట్లా క్యాటలాగ్ డిజైన్స్ వి.
Okay
ఇంకా నేరుగా షాప్కి వస్తే చాలా ఐటమ్స్ చూడొచ్చు madam.
okay only four forty nine rupees.
అవును మేడం,
నెక్స్ట్ ఏంటి మేడం ఇది?
ఇది కూడా డ్రెస్ మెటీరియల్ మేడం. ఇది వచ్చేసి చందేరి కాటన్ అన్నమాట. అంటే వీటికి గంజి ఐరన్ అలా ఏమి లేకపోయినా డైలీ వేర్ కి అట్లా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకునేలాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా వచ్చేసి మనకి ఇది
ప్యాచ్ వర్క్ టైప్ లో వస్తుంది.
ప్యాచ్ వర్క్ టైప్ లో వచ్చింది. అట్లాగే షో బటన్స్ కూడా వస్తాయి మనకి. ఇది ఇది వచ్చేసి టాప్ అన్నమాట.
ఓకే, ఓన్లీ టాపా బాటమ్ కూడా ఉంటుందా?
మొత్తం సెట్స్ వస్తాయి మేడం, సెట్ వచ్చేసింది ఇది.
సెట్ వచ్చేస్తుందా? ఓకే, టాపు బాటమ్ దుపట్టా వచ్చేస్తుంది.
ఆ ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్ వచ్చింది మనకి. బాటమ్ అయితే ఇట్లా మెరూన్ కలర్ బాటమ్ వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, దుప్పటా కూడా ఇదిగోండి చందేరి మెటీరియల్ లో వచ్చింది మనకి.
ఓహో, ఓకే.
దుప్పటా మొత్తం కూడా ప్రింటెడ్ వచ్చింది మనకి ఇది.
దుపట్టా
ఇది దుప్పటా లెంత్ కూడా చాలా ఎక్కువగా హెవీగా వచ్చింది అనమాట.
బాగుంది.
టూ అండ్ హాఫ్ అలా వచ్చింది మనకి. ఇది వచ్చేసి దుప్పటా వచ్చేసి ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మేడం.
ఓకే, ఎంత మేడం ఇది కాస్ట్?
మనకి డిస్కౌంట్ పోను త్రీ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది మేడం.
ఓకే
ఇదిగోండి, వాటిలో డిజైన్ అయితే ఏం రావు, ఇట్లా ప్యాటర్న్ మారుతాయి అనమాట. ఇవన్నీ కూడా అదే కాస్ట్ వచ్చింది, మొత్తం సెట్ అనమాట ఇవి.
ఓకే, మొత్తం సెట్ వచ్చేస్తుంది. ఓన్లీ త్రీ ట్వంటీ నైనే.
అవును madam, three twenty nine పడుతుంది.
okay, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి.
చందేరి కాటన్ అనమాట.
ఓకే.
ఇదిగోండి ఇలా
దీనికి దుపట్టా.
దీని దుప్పట మొత్తం సెట్స్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే. నెక్స్ట్ ఏంటి మేడం, ఇవి డ్రెస్సెస్ ఏనా?
ఇవి డ్రెస్సెస్ మేడం. ఇవి డ్రెస్ మెటీరియల్ వచ్చింది మనకి బ్రాసో డిజైన్ అనమాట. ఇలా బ్రాసో చూడంగానే ఎక్కువగా శారీస్ అలా ఉంటాయి, కానీ ఇవి మొత్తం కూడా డ్రెస్ మెటీరియల్ మనకి ఇది.
శారీస్ లాగా ఉంది.
వీటికి వచ్చేసి విత్ లైనింగ్ కూడా వచ్చింది మేడం మనకి ఇది.
ఓకే.
చాలా రీజనబుల్ రేట్ అనమాట. ఇదిగోండి ఇది పైన టాప్ అనమాట. ఇదిగోండి మేడం విత్ లైనింగ్, లైనింగ్ కూడా వచ్చేసింది.
ఆహా, లైనింగ్ కూడా వస్తుంది.
లైనింగ్ కూడా మనం బయట తీసుకోక్కర్లేదు.
ఓకే.
మామూలుగా అయితే ఇవన్నీ కూడా బాగా స్పెషల్ రేట్ లో ఉంది మనకి. ఇది వచ్చేసి టాప్స్ అవి, ఈ డ్రెస్ మెటీరియల్ అనేవి. ఇదిగోండి ఇది వచ్చేసి బాటమ్ మేడం.
ఓకే.
అలాగే ఇది వచ్చేసి చున్నీ దుప్పటా. ఇది చున్నీ కూడా మొత్తం సెట్ విత్ లైనింగ్ తో సహా వచ్చింది.
ఓకే, చున్నీ కూడా వస్తుంది. ఓకే, ఎంత మేడం కాస్ట్?
మామూలుగా అయితే ఇది ఫైవ్ హండ్రెడ్ మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో టూ ఫిఫ్టీ పడుతుంది.
Two fifty only.
అవును మేడం, ఓన్లీ టూ ఫిఫ్టీ. ఒక లైనింగ్ తీసుకోవాలంటేనే మనకి ఒక వన్ ఫిఫ్టీ దాకా అలా పడుతుంది, కానీ మొత్తం సెట్ తో మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
అవును. ఓకే.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
ఓకే, వీటిలో డిజైన్స్ కలర్స్ వస్తున్నాయి. ఇదో డిజైన్ అన్నమాట.
ఇదో డిజైన్.
ఓకే.
అవును మేడం, ఇదో ఒక design.
Okay, two forty nine rupees అండి. విత్ లైనింగ్ తో వస్తుంది. బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది. Two forty nine rupees only. వీటిలో డిజైన్స్ అన్నమాట ఇవన్నీ. ఓకే, ఇవన్నీ డిజైన్స్.
ఇవన్నీ designs madam.
Okay, courier facility కూడా ఉందండి. చక్కగా షాప్ ని విజిట్ చేసి చక్కగా మీరు క్లాత్ కూడా చూసి తీసుకోండి. లేదు లాంగ్ లో ఉన్నాం మేము అనుకుంటే తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.